Hello foodies, welcome to our channel. ఇక్కడ స్పెషల్ వచ్చేసరికి సగ్గుబియ్యం పాయసం. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన సింపుల్ రెసిపీ అండి ఇది. ఎప్పుడైనా బాడీ ఓవర్ హీట్ అయినప్పుడు, బాగా వేడి చేసింది, అలాంటి టైంలో ఒకసారి ఇది ట్రై ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇంత చక్కటి రెసిపీని ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చాలా సింపుల్గా చెప్తాను. సో ఇక్కడైతే నేను ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు అయితే అవి బాగా పొంగొచ్చేలోపు నేను వేరే కప్లో ఒక హాఫ్ కప్ సగ్గుబియ్యం, సగ్గుబియ్యంలో కూడా టూ టైప్స్ ఉంటామండి. ఇక్కడ నేనైతే సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. లావు సగ్గుబియ్యం అయితే కనుక మనం ముందుగానే నానపెట్టుకోవాలి. సో అవి నానపెట్టేశాను, వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఈలోపు వేరే ప్యాన్లో కొంచెం గీ అయితే వేసుకున్నాను. గీ కూడా కొంచెం మెల్ట్ అయిన తర్వాత దాంట్లో మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్, ఇక్కడ నేను కిస్మిస్, కాజు వేసుకున్నాను. మనకి కావాలంటే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి చక్కగా మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్యాన్లోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మనకి కావాలంటే ఇక్కడ సేమియా వేసుకోవచ్చు, లేదా సేమియా లేనప్పుడు పేనీలు. పేనీలు అనే వర్డ్ నాకు తెలిసి ఆంధ్ర వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ తెలిసి ఉండదు, నేను ఫస్ట్ టైం విన్నాను. తెలంగాణ వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది దీపావళి టైంలో యూజ్ చేస్తారంట. సో పేనీలు కొంచెం అవి కూడా లైట్గా గీలో రోస్ట్ చేసుకోవాలి. ఇది కూడా రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి పాలు అయితే మంచిగా టూ త్రీ పొంగులు అయితే వచ్చేస్తాయి. పాలు అనేవి బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో మనం ముందుగా నానపెట్టి పక్కన పెట్టిన సగ్గుబియ్యం అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే మనకి సగ్గుబియ్యం పాయసం అనేది కొంచెం పల్చగా కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు వాటర్ అనేది. లేదు అచ్చం పాలతోనే చేసుకుంటాము, కొంచెం టెక్స్చర్ మంచిగా ఉండాలి, మనం ఎక్కువగా వీటన్నిటిని పాలల్లో ఉడికిస్తేనే టేస్ట్ కూడా చాలా మంచిగా వస్తుంది. కొంచెం ఏదన్నా అకేషన్ వైజ్ చేసినప్పుడు ఇంట్లో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి సో మొత్తం పాలతో చేయటం అంటే కుదరదు. సో అలాంటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, కొంచెం జారు జారుగా రావాలి అనుకుంటే. సో నేనైతే ఇక్కడ మేము తక్కువగానే ఉన్నాం కాబట్టి చాలా తక్కువ వాటరు, హాఫ్ లీటర్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే వేసాను. ఆ వాటర్ కూడా వేసేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టిన సేమియా కూడా మొత్తం యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్, లేదంటే ఇలాచీ దంచేసుకొని వేసుకోవాలి. సో ఇలా కొంచెం మొత్తం కలిపేసుకొని కొంచెం బాగా మనకి ఉడుకుతుంది టెక్స్చర్ అనేది. అది కుక్ అవుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ అయితే తెలుస్తుంది మనకి. సో ఫైనల్గా మన టేస్ట్కి సరిపడా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్ ఎక్కువ క్వాంటిటీ తింటే కనుక షుగర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. మేమైతే ఇక్కడ చాలా తక్కువ క్వాంటిటీనే వేసుకున్నాము. సో ఫైనల్గా షుగర్ ఒకసారి చెక్ చేసుకోండి సరిపోయిందా లేదా అనేది.
సో మనకి ప్రాపర్ టెక్స్చర్ సగ్గుబియ్యం ఉడికిందా లేదా అనేది మనకి పైన సగ్గుబియ్యం చూస్తేనే తెలుస్తుంది. వైట్ కలర్లో పైకి తేలుతుంది. అలా వస్తే సగ్గుబియ్యం కంప్లీట్గా కుక్ అయినట్టే. లేదు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే కనుక ఇంకొంచెం సేపు కుక్ చేసుకోవాలి. సో ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటే ఎండు కొబ్బరి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా టెక్స్చర్ చూసారు కదా, ఫైనల్గా నా సగ్గుబియ్యం పాయసం అయితే ఇలా వచ్చింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు ఏ కన్సిస్టెన్సీ అయితే ఉందో తర్వాత వేడి చల్లారిన తర్వాత కూడా నాకు ఇదే కన్సిస్టెన్సీలో ఉంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి.